ఈ పేదోళ్ల ప్రభుత్వం కోసం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని మన ప్రభుత్వం నిత్యము పేదోళ్ల బాగోగుల కోసం తాపత్రయపడతనే సంగతి ప్రత్యక్షంగా మీరు ఈనాడు చూస్తున్నారు ఈ ఇందిరమ్మ ప్రభుత్వంలో పేదోళ్లకు ఏవైతే మంచి కార్యక్రమాలు చేయాలని తనిక తెలంగాణ రాష్ట్రాన్ని గత పది సంవత్సరాల్లో పరిపాలించిన ఆనాటి ప్రభుత్వం అప్పులు కుప్పలు నింపిన పేదవాళ్ళకి చేస్తానన్నా అభివృద్ధిని సంక్షేమాన్ని ఎక్కడా తగ్గకుండా తల తాకట్టు పెట్టైనా ఈనాటి మన ఇందిరమ్మ ప్రభుత్వంలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అనేక సంక్షేమ కార్యక్రమాలు పేదవాళ్ళకి ఇస్తున్నారు ఇందాక మిత్రులు చెప్పినట్లు అది రెండు వందల యూనిట్లు ఉచిత కరెంట్ కావచ్చు సన్న బియ్యం కావచ్చు ఆడబిడ్డలు ఎంత దూరము ప్రయాణం చేసినా ఉచిత ప్రయాణం ఆర్టీసీ బస్ లో కల్పించిన సంక్షేమం కావచ్చు వైద్యానికి విద్యకి ఈ ప్రభుత్వం వేసిన పెద్ద పేట కావచ్చు అంతేకాదు ఆనాడు పది సంవత్సరాల్లో పేదవాళ్లకి చిన్న కోరిక ఒక ఇల్లు కట్టుకోవాలనే కోరిక ఆ కోరిక కాళేశ్వరం కడితే కమిషన్ వస్తుందని ఆశపడి పేదవాడి చిరకాల కోరిక చిన్న కోరిక ఇల్లు కూడా కట్టచలేని ఆనాటి ప్రభుత్వ పరిస్థితి మనం ప్రత్యక్షంగా చూసాం ఈనాడు ఏదైతే గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని మన ప్రభుత్వం సంక్షేమ కార్యక్రమాలతో పాటు పేదవాడికి ఇచ్చిన హామీలో భాగంగా తప్పకుండా అర్హులైన ప్రతి పేదవాళ్ళకి ఇందిరమ్మ ఇల్లు ఇవ్వటమే కాకుండా ఆనాడు స్వర్గీయ జనార్దన్ రెడ్డి గారు ఈ ప్రాంతానికి ప్రాతినిధ్యం వహించినప్పుడు అనేక మంది పేదవాళ్ళకి ఇళ్ల స్థలం ఇచ్చారు ఆనాడు ఇళ్ల స్థలాలు కూలగొట్టే పరిస్థితి ఉంటే ఆనాడు అడ్డంగా నిలబడి ఈ ప్రాంతంలో ఉండే పేదవాళ్ళకి ఇళ్ల పట్టాలి పిచ్చారు ఘనత ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని విధంగా చాలా సంవత్సరాల నుంచి ఇంకా కొంతమంది అర్హులైన వాళ్ళు పేదవాళ్లు గుడిసెలేసుకుని ప్రభుత్వ పక్షాన ఇళ్ల స్థలం కోసం ఎదురు చూస్తున్నారని స్థానిక కార్పొరేటర్ గారు చాలా మంది మిత్రులు చెప్పారు వారి కోరిక అభ్యర్థన మేరకు మీ రెవెన్యూ శాఖ మంత్రిగా తప్పకుండా అర్హులైన ప్రతి పట్టాలు పట్టాలిచ్చే కార్యక్రమం మన ఇందిరమ్మ ప్రభుత్వం పేదవాడి ప్రభుత్వంలో చేసుకోవటమే కాకుండా ఏదైతే ఈ ప్రభుత్వం వచ్చిన మొదటి సంవత్సరంలోనే నాలుగున్నర లక్షల ఇల్లు పేదవాళ్ళకి ఇవ్వాలని తపనతో ఏదైతే ఈనాడు ఈ కార్యక్రమం చేపట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఇచ్చే కార్యక్రమాన్ని చేశాం దాంట్లో భాగంగా ఈ మన కార్మిక నగర కాలనీ కూడా అరువులైన పేదవాళ్లందరికీ ఒక కార్మిక నగర కాలనీయే కాదు ఒక జుబ్లీ అసెంబ్లీ కాన్స్టెన్సీయే కాదు హెచ్ఎంసీ హెచ్ఎండిఏ పరిధిలోని అరువులైన పేదవాళ్ళందరికీ ఇందిరమ్మ ఇల్లు మన ప్రభుత్వంలో ఇవ్వటమే కాకుండా ఆనాటి ప్రభుత్వం అసంపూర్తిగా మొండి గోడలతో ఏవైతే కే అని కట్టి వదిలేసిపోయారో వాటన్నిటినీ పూర్తి చేసి అరువులైన వాళ్ళందరికీ తప్పకుండా ఆ టూబీహెచ్కేలు కూడా ఈ ప్రభుత్వంలో పేదవాళ్ళకి పంచడం జరుగుద్దని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ చాలా మంది మిత్రులు ఈనాడు కాంగ్రెస్ పార్టీ అంటే పేదోళ్ల పార్టీ పేదోళ్ళకి పక్షపాతంగా ఉన్న పార్టీ ఈ పార్టీ చేసే అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు కానీ గౌరవ ముఖ్యమంత్రి గారు హైదరాబాద్ జీహెచ్ఎంసీ అభివృద్ది చేసే పరిస్థితిని గాని గమనించి పెద్ద ఎత్తున ఈనాడు బిఆర్ఎస్ పార్టీ నుంచి జాయిన్ అవుతున్న నా కుటుంబ సభ్యులందరికీ కాంగ్రెస్ పార్టీ పక్షాన వారికి స్వాగతం చెప్తూ ముఖ్యంగా చేపల కృష్ణ గారు అదే రకంగా ఆనందరాజు గారు అదే రకంగా బాసాటి కృష్ణ గారు వారి ఆధ్వర్యంలో వందలాది కుటుంబాలు బిఆర్ఎస్ పార్టీని వీడి కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవుతున్న ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా కాంగ్రెస్ పార్టీ పక్షాన స్వాగతం పలుకుతూ ఈ ఎన్నికల్లో ఎంత మంది అవాకులు చవాకులు పేలినా ఎంత ముసల కన్నీరు కార్చినా కాంగ్రెస్ పార్టీ అభివృద్ధిని చూసి ఈ నియోజకవర్గ ప్రజలు రేపు పదకొండవ తారీఖు రాబోయే ఎన్నికల్లో నవీన్ యాదవ్ గారి గుర్తు మనందరి గుర్తు అస్తం గుర్తు కాబట్టి అస్తం గుర్తు మీద అత్యధిక ఓట్లు వేసి మంచి మెజార్టీతో మిత్రుణ్ణి గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుతూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నానన్నా